కిష్టంపేట గ్రామంలో వాటర్ ప్లాంట్ను ప్రారంభించిన ప్రణవ్. ప్రజలకు సౌకర్యం అందించడం మా కర్తవ్యం. గ్రామాల్లో సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నాం. ఎన్నికల ముందు మాట ఇచ్చామిప్పుడు నెరవేర్చాం. పాలకవర్గాన్ని అభినందించి పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్. నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఎన్నికల్లో హామీలు ఇవ్వటం, వాటిని నెరవేర్చడం ప్రజాప్రతినిధి బాధ్యత అని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ అన్నారు. మంగళవారం నాడు వీణవంక మండల పరిధిలోని కిష్టంపేట గ్రామంలో నూతనంగా నిర్మించిన వాటర్ ప్లాంట్ను స్థానిక కాంగ్రెస్ ప్రజాప్రతినిధులతో పాలకవర్గంతో ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ పాలకవర్గం ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ప్రణవ్ మాట్లాడుతూ, ఎన్నికల ముందు ఇక్కడికి వచ్చి ఇచ్చిన మాట ప్రకారం నెలతిరగకముందే నిలబెట్టుకున్న పాలకవర్గాన్ని అభినందిస్తున్నానని, ఇదే స్పీడ్ను రానున్న రోజుల్లో కొనసాగించాలని కోరారు. పనిచేసే వ్యక్తులను ప్రోత్సహిస్తాని తెలిపారు. ఈ సందర్భంగా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.